మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ చౌదర గ్రామ పరిధిలోని వెంకటాద్రి టౌన్షిప్ ఫేజ్ త్రీ డ్వాక్రా భవనం దగ్గర బంజారా సేవా సమితి ఆధ్వర్యంలో తీజ్ ఉత్సవంలో భాగంగా national S T commission chairman Hussain Naik మరియు చౌదరడ మాజీ సర్పంచ్ రాముల్ గౌడ్, బండ్లగూడ నాగేష్ గౌడ్ ముఖ్య అతిథులుగా హాజరై బంజారా సేవా సమితి కుటుంబ సభ్యులతో కలిసి ఉత్సవంలో పాల్గొనడం జరిగింది.
బంజారా సేవా సమితి ప్రెసిడెంట్ రాజేంద్ర నాయక్ గారు ఎస్టీ కమిషన్ మెంబర్కి హుస్సేన్ నాయక్ గారికి శాలువాతో సత్కరించారు.
ఇక్కడ వచ్చిన అతిథులకు స్వాగతం, సుస్వాగతం. అలాగే వాళ్ళ వాళ్ళకి వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మేము అంటే ఇంతకుముందు రాములన్న కూడా గత సంవత్సరం కోరినాం. ఇప్పుడు మన S T national S T commissioner chairman గారు వచ్చారు కాబట్టి ఆయనను కూడా మన బంజారా సేవా సమితి తరఫున చిన్న విన్నపం మాత్రమే, ఒకవేళ ఆయన తలుచుకుంటే కంపల్సరీ అవుతుంది కాబట్టి చిన్న విన్నపము, ఇక్కడ ఎక్కడైనా సరే ఒక మాకు బంజారా సేవా సమితికి మాకు కనీసం ఒక సేవాలాల్ మందిరము కానీ ఇటువంటి ఈవెంట్ చేసుకోవడానికి మాకు ఇక్కడ స్థలం లేదు. దగ్గర దగ్గర ఒక మూడు వందల ఫ్యామిలీలు ఉంటారు. కాకుంటే ఇక్కడ పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఒక రెండు ఒక యాభై ఫ్యామిలీలు మాత్రమే. అందుకనే పోయిన సంవత్సరం కూడా రాములన్న మన మల్లారెడ్డి గారి దగ్గర రెండు మూడు సార్లు తీసుకెళ్లారు. ఇప్పుడు అలాగే రాములన్న కూడా మనకు సహకరిస్తారు. ఆయనతో పాటు మన హుసేన్ నాయక్ గారు కూడా సహకరిస్తారని చెప్పేసి బంజారా సేవా సమితి తరఫున కోరుచున్నాము. Big claps. అలాగే ఇప్పుడు మన బంజారా నాయకులను ఉద్దేశించి మన హుసేన్ నాయక్ గారు గారు హుసేన్ నాయక్ గారు మాట్లాడతారు. ప్లీజ్, అంటే ఇది రీసౌండ్ వల్ల ఏదో ఇది అవుతుంది, డిస్టర్బ్ అవుతుంది కాబట్టి ఆ తర్వాత రాములన్నకు అవకాశం ఉంది. ఎందుకంటే లోకల్ లీడర్ కాబట్టి ఇంకా ఎక్కువ మాట్లాడతారు. హుసేన్ అన్నకి ఇక్కడ ఎక్కువ తెలియదు కాబట్టి, ఎందుకంటే ఇరవై సంవత్సరాలు ఏలిన నాయకుడు. అలాగే మన హుసేన్ నాయక్ గారు మాట్లాడతారు. అందరూ స్పీచ్ ని జాగ్రత్తగా వినాలి.
ధన్యవాదాలండి. వచ్చిన పెద్ద మనుషులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఇది రెండో సంవత్సరం మేము తీజ్ పండుగ జరుపుకోవడము. పోయిన సంవత్సరం కూడా పోయిన సంవత్సరం మొదలు పెట్టాము. మా జాతి పండగ ఇది, తీజ్ పండుగ అనేది. జనరల్గా ఏంటంటే మేము ఊర్లలో చేసుకుంటాం, కానీ ఇప్పుడు ఏంటంటే మా కుటుంబాలు కూడా చాలా రోజు రోజు ప్రతి సంవత్సరం కూడా మా ఫ్యామిలీస్ కూడా పెరిగిపోతున్నాయి. అందుకని మేము గత రెండు మూడు సంవత్సరాల నుండి అనుకుంటున్నాము, కానీ అది అన్ని అన్ని విధాల సెట్ అవ్వలేదు. పోయిన సంవత్సరం మొదలు పెట్టాము, బ్రహ్మాండంగా చేసుకున్నాము. ఈసారి కూడా రెండో సంవత్సరం చేయించినాము. కాకపోతే ఏంటంటే మాకు కొన్ని స్థలం లేకపోవడం వల్ల కొంచెం ఇబ్బందిగా అన్ని విధాలుగా ఈసారి సౌండ్స్ కూడా సౌండ్ సిస్టమ్ కూడా కొద్దిగా వేరే వాళ్ళతో కూడా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా వచ్చినాయి. అందుకని మేము ఎవరు ఇబ్బంది ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. పోయిన సంవత్సరం ఇంతకంటే మంచిగా చాలా లెవెన్ ట్వెల్వ్ వరకు డ్యాన్స్ పాటలతోని మంచిగా ఎంజాయ్ చేసినాం. కానీ ఈ సంవత్సరం కాలనీవాసుల దగ్గర నుండి కొంచెం ఇండైరెక్ట్గా మాకు వచ్చిన మెసేజ్ ప్రకారం కొంచెం తగ్గించినాము. అందుకని రామలాల దృష్టికి కూడా మేము పోయిన సంవత్సరం తీసుకెళ్ళి మేము తీసుకెళ్ళినాం. మా మా ప్రాబ్లమ్స్ కూడా రామలాల కూడా మాకు అన్ని విధాల మాకు సహకరించారు. రెండు మూడు సార్లు మేము అన్నతోటి మేము మంత్రి దగ్గర కూడా మంత్రి గారి దగ్గర కూడా మేము వెళ్ళడం జరిగింది. కాకపోతే అనుకోకుండా గవర్నమెంట్ చేంజ్ అవ్వడం వల్ల మాకు మల్లారెడ్డి గారు మినిస్టర్ గారు కూడా కొంత ఎకరం రెండు ఎకరాలు స్థలం కూడా మాకు కేటాయించడం జరిగింది. కానీ అది అన్ని విధాల అప్రూవల్ కాలేదు. అదే ఇప్పుడు మా ప్రెసిడెంట్ గారు కూడా చెప్పడం అదే, ఎందుకంటే మేము హుస్సేన్ నాయక్ గారు కూడా జాతీయ లీడర్ కాబట్టి ఆయన దృష్టికి కూడా తీసుకెళ్తున్నాము. వచ్చే సంవత్సరం ఇంతకంటే మంచి జరగాలని మేము మా మా పండగ ఇంకా జరగాలని మేము కోరుకుంటున్నాము. మీ మీ తరఫున మాకు సహకారం ఉంటారని ఉంటుందని కూడా మేము అనుకుంటున్నాము. ధన్యవాదాలు.
ఈ పండుగని ఇంత ఘనంగా జరుపుకోవడానికి సహకారం అందించిన ఈ కాలనీ వాసులకి, మిగతా ఈ వెంకటాద్రి అందరికీ కూడా పేరు పేరున నాకు ధన్యవాదాలు తెలుపుతున్నాను సార్. ఒకటే చిన్న చిన్న విషయమే సార్. సరే, ఇది ఎందుకంటే మా జాతి యొక్క మా జాతి యొక్క పండుగను మేము జరుపుకో జరుపుకోవడానికి చేస్తున్నాం సార్ ఇది. ఎందుకంటే తర్వాత ఇప్పుడు మేము తండలో ఉన్నప్పుడు చేసుకున్నాము, మా ఫ్యూచర్ జనరేషన్కి మా జాతి యొక్క పండుగను మేము ఫార్వర్డ్ చేయాలంటే మేము ఖచ్చితంగా ఇది చేసుకోవాల్సి వస్తుంది సార్. సో కాకపోతే ఇక్కడ ఏంటంటే సార్, ఇప్పుడు మీ మీ అందరూ కూడా అంటే మిగతా మిగతా జాతులు ఎవరైనా కానీ వేరే వేరే పండుగలు చేసుకున్నారు, వినాయక చవితి కానీ లేకపోతే క్రిస్మస్ కానీ ఏదైనా చేసుకుంటున్నారు. మరి మా జాతి అనేది పండుగ చేసుకుంటున్నప్పుడు మిగతా వాళ్ళు కూడా మాకు సహకరించాలని చెప్పి నేను హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను సార్. ఆ రకంగా మీ ధర్మం మీ వంతు కృషి మాకు ఉండాలని, మీ వంతు సహాయం మాకు ఉండాలని చెప్పి అందిస్తారని చెప్పి కోరుకుంటున్నాం సార్. సో మాకు ఒకటే సార్, జయ మన జాతీయ గురువు అయిన చెప్పి గురువైన సేవాలాల్ మహారాజు దుర్గం మేరమయ్య యొక్క దేవాలయాన్ని కట్టుకోవడానికి ప్లస్ ఇలాంటి తీర్థం కానీ సీతాభవాని పండుగ కానీ లేకపోతే ఇతర జాతీయ పండుగ చేసుకోవడానికి మాకు ఒక ప్లేస్ లాస్ట్ టైం వెళ్ళాము. ఆ కేసు అయింది, ఎంఆర్ఓ దగ్గరకు వచ్చింది. ఒకటేంటంటే కొద్దిగా ఒకసారి పరిశీలి చేసి.
బంజారా సోదరి సోదరిమణులకు మరియు అలాగే all India S T cell commissioner సభ్యులు హుస్సేన్ నాయక్ అన్న గారికి మరియు మా మాజీ స్థానిక సర్పంచ్ రాములు గౌడ్ గారికి మరియు నా బంజారా సోదరి సోదరిమణులందరికీ ఈరోజు పెద్ద పండుగ, బంజారా సోదరులందరికీ పెద్ద పండుగ. ఎందుకంటే ఈ మా ఏరియాలో మాత్రం మా ఘట్కేసర్ మండలంలో మీరు చేసినంత మంచి పండుగ ఎవరు చేయరు. ఇది ఏడు రోజులు నవరాత్రోత్సవాలు చాలా ఘనంగా నిర్వహించి మరియు ఆ రోజు లాస్ట్ రోజు మమ్మల్ని అందరూ పిలిచి సన్మానాలు చేసి మరి ఇక్కడ ఉన్న బంజారా సోదరిమణులకు సోదరులకు అందరికీ ఉత్సాహం నింపుతున్నారు. ఇది చాలా సంతోష దినం. మేము అందరం కూడా మేము స్థానికము రాములు రాములు గౌడ్ కానీ నేను కానీ ఇప్పుడు మీరు అన్నట్టుగా ఒక పన్నెండు వందల గజాలు మేము రెవెన్యూ మినిస్టర్ దగ్గరికి వెళ్తాము. ఈ మధ్యన మధ్యలో కూడా చాలాసార్లు చెప్తూనే ఉన్నారు. మీరు కూడా వెళ్ళి మేము ఒక విన్నపం, మేము మా తరఫున మా గ్రామ పంచాయతీ తరఫున మేము ఒక విన్నపం ఇస్తామని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అందులో ఈ పండుగ మీ బంజారాల పండుగ చాలా మంచిగా చేస్తున్నారు. First first phase, third phase మరియు అందరినీ కలుపుకోవాలి. ఇంకా కొంతమంది నాకు తెలిసిన వాటికి చాలా మంది ఉన్నారు మీ వాళ్ళు, కానీ ఇంకా కొంతమంది రాలేదు అనిపిస్తుంది. అన్ని ఊర్లు చిన్న ఊర్లు మక్తా ఇక్కడ అన్ని కొన్ని చిన్న కాలనీలు అన్ని డెబ్బై కాలనీలు మన ఆ కాలనీలకి కూడా మీరు అందరూ కోఆపరేషన్ చేసుకొని అందరూ ఒక యూనిట్గా తయారై బంజారా సోదరులు సోదరులు అందరూ మంచి పండుగను తయారు చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ.
మరి చౌదరిగూడ గ్రామ పంచాయతీ పరిధిలో వెంకటాద్రి ఫేజ్ వన్, ఫేజ్ త్రీ మరి మిగతా అన్ని కాలనీల నుండి మరి పెద్ద ఎత్తున మరి ఈ యొక్క బంజారా కుటుంబం పెద్దలు చిన్నలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరి ముఖ్యంగా గత పోయిన సంవత్సరం ఈ పండుగ స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఆ ఆ సంవత్సరం స్టార్టింగ్తోని మరి ఈరోజు కూడా ఈ పండుగ పెద్ద ఎత్తున చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మరి గత సంవత్సరం ముందు కూడా మరి ఒక సర్పంచ్గా మాకు ఒక ఒక ల్యాండ్ కావాలని చెప్పి అడగడం జరిగింది. మరి ఆ ల్యాండ్ కోసం కూడా వీళ్ళని కూడా ఒక పది మందిని ఇరవై మందిని తీసుకెళ్ళి పెద్దల దృష్టికి తీసుకెళ్ళి మనం లెటర్ కూడా కలెక్టర్కు తీసుకురావడం జరిగింది. మరి అక్కడి నుండి కూడా ఎంఆర్ఓకి వచ్చింది. ఎంఆర్ఓ నుండి కూడా కలెక్టర్ ఆఫీస్కు మరి మీరు కూడా ఉద్యోగస్తులుగా ఉండి అక్కడికి పెద్దల దగ్గర కూడా వెళ్ళడం జరిగింది, కలెక్టర్ దగ్గర కూడా. మరి ఆ దురదృష్టంలో ప్రభుత్వం రాకపోవడం కొంచెం ఆ టైంకు కాలేదు. మరి ఇప్పుడు కూడా మరి మేము కూడా ప్రభుత్వం మారినాక మేము కూడా మారినాం, మరి కాంగ్రెస్లో వచ్చినాం. మరి మేము కూడా మీరు అందరూ సహకరిస్తే మీ యొక్క పెద్దలు ఒక నలుగురు మీ కమిటీ సభ్యులు వస్తే మీ నాగేష్ గారు కానీ మేము కానీ మా గ్రామం నుండి పెద్దల దృష్టికి తీసుకెళ్ళి ఆ మిగతా ఏదైతే పెండింగ్ ఉందో ఆ పెండింగ్ పనిని పూర్తి మరి నెక్స్ట్ ఇయర్ మన స్థలం వస్తే అక్కడనే చేసుకొని పెద్ద ఎత్తున మరి చేసుకోవాలనేది ఒకటి
ఒక నిరూపిస్తున్నామని మరి మీ అందరు ముంగట ఒక చెప్పడం జరుగుతుంది. మరి ఆ జాగా కోసం కూడా ఇది అయిపోయినాక ఒక వారం తర్వాత ఈ ఫిఫ్టీన్ ఆగస్ట్ తర్వాత ఒకసారి టైం ఇవ్వండి, ఎక్కడికి వెళ్ళాలనేది ఆ ఎంఆర్ఓ ఫోన్ చేయించి ఆ ఒక ఎంఆర్ఓ ద్వారా మన కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఆ స్థలం సాధించుకున్నట్టయితే బాగా మనం ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేసుకోవడం పిల్లల పిల్లల తరాలు ఆ గుర్తింపు అనేది ఉంటుంది. మరి ముఖ్యంగా ఇంకా ముందు ముందు కూడా ఇలాంటి పండుగలు ఎంతో పెద్ద ఎత్తున చేయాలని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన బంజారా సోదరులకు సోదరులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ.
బాధాకరమైన విషయం. పిల్లలు మాట్లాడాలని అనుకోవట్లేదు కాదు, తల్లిదండ్రులు మాట్లాడనీయట్లేదు. తల్లిదండ్రులు ఎప్పుడు చూడు మమ్మీ డాడీ ఇంగ్లీష్ లేదా తెలుగు. రేపు రేపు మా భాష కనుమరుగైతుందనే భయం ఉంది. నువ్వు ప్రపంచ భాషలన్నీ నేర్చుకో, ఈ ప్రపంచంలో ఉన్న అన్ని భాషలు నేర్చుకో, కానీ మొదటి వాక్యం మాత్రం మన లంబాడి బంజారా భాష నేర్చుకో అంటే నేను ఈ భాషతోని ఫస్ట్ బా బా యాడి కెను బాయి బియా కెను ఈ మొదటి వాక్యం వాదకలేదో మా చిన్ననాడు నుండి ఒక్క అడుగు ఒక్క గడియ ముందు పెట్టినా దండం పెడతారు, కాళ్ళు మొక్కుతారు, తప్పులేదు నాయన. దానితో అహంకారం అనేది దిగుతుంది, కోపం అనేది తగ్గుతుంది, పిల్లలకి గౌరవం అనేది పెరుగుతుంది, పెద్దల పట్ల గౌరవం. అవన్నీ మా ఆడిబిడ్డలు, మా అక్క చెల్లెలు, మా అన్నదమ్ములు అందరూ మనం మన పిల్లల్ని మనం నేర్పించవలసిన బాధ్యత ఉంది. ఎందుకంటే ఇవాళ నేను ఇక్కడికి రాకముందు, దీనికన్నా ముందు ఆల్ ఇండియా బంజారా సేవా సమితి అని సేవగడ అని చెప్పేసి ఇండియా నుండి అందరూ వచ్చినారు. మాసబ్ ట్యాంక్ లో ట్రైబల్ వెల్ఫేర్ ఆఫీస్ దగ్గర పెట్టిన మీటింగ్. ఇవాళ నేను జార్ఖండ్ లో ఉండాలి. ఆ జార్ఖండ్ అమర్ సింగ్ తిలావత్ అని మాజీ కేంద్ర మంత్రి గారు, ఆ మంత్రి గారు మా దగ్గర వచ్చి మా చైర్మన్ దగ్గర కూర్చొని పెళ్లి చేసుకున్నాడు. హుస్సేన్ నాయక్ అన్నాడు మా రాష్ట్రం నుండి, అందులో ఎస్పెషల్లీ మా బంజారా బిడ్డల నుండి ఇరవై ఏడు సంవత్సరాల తర్వాత మొదటిసారిగా ఎస్టీ కమిషన్ మెంబర్ అయ్యాడు. ఇంతవరకు ఈ దేశంలో ఇద్దరే ఇద్దరు ఎస్టీ కమిషన్ మెంబర్లు అయ్యారు. దాంట్లో ఒక రవీంద్ర నాయక్ గారు అయ్యారు, ఆ తర్వాత నేనయ్యాను. అందుకు మా కష్ట నష్టాలు చాలా ఉన్నాయి, చాలా ఇబ్బందులు ఉన్నాయి. మాకు కూడా ఈ దేశంలో పదమూడు కోట్ల జనాభా ఉందన్న, మాకు పదమూడు కోట్ల జనాభాలో ఈ పదమూడు కోట్లలో ఒక ప్రాబ్లం ఉంది. బంజారా బిడ్డలు ఈడ అయితే ఎస్టీగా ఉన్నారు, కర్ణాటక అయితే ఎస్సీగా ఉన్నారు, మహారాష్ట్ర పోతే ఓబీసీగా ఉన్నారు, గుజరాత్ అయితే ఓసీగా ఉన్నారు, రాజస్థాన్లో పోతే ఎస్టీ అని ఓసీగా ఉన్నారు. అంటే అనేక రాష్ట్రాల్లో అనేక జాతులు అన్ని కులాలుగా విడిపోయారు. మాకు ఇక్కడ మాత్రమే రిజర్వేషన్, తెలంగాణ ఆంధ్ర మాత్రమే ఒక పర్టికులర్ ఎస్టీ అనే రిజర్వేషన్ దొరుకుతుంది. ఇప్పుడు మాకు ఇప్పటికిప్పుడు నాకు ఏదో రిజర్వేషన్ ఇచ్చేయమని అడగట్లేము, కానీ మా జాతి బిడ్డలు అందరూ ఒకటే భాష అన్న. ఇలా మాట్లాడుతా అంటే మహారాష్ట్రలో అదే భాష మాట్లాడుతూ, గుజరాత్ అదే మాట్లాడతాడు, మధ్యప్రదేశ్ అదే మాట్లాడతాడు, రాజస్థాన్ వచ్చిన వాడు అదే మాట్లాడతాడు, జమ్మూ కాశ్మీర్ వాడు కూడా అదే మాట్లాడతాడు.
ఇక్కడే భాష, ఇక్కడే భాష, లంబాడి భాష.
ఒక్కొక్క భాష కాకపోతే యాస చేంజ్ అయింది. ఒకటి మేము నేను మాట్లాడుతా అన్నా, నేను మాట్లాడు కన్నడ పోతే కన్నడ మిక్స్ మిక్స్ అవుతుంది, ఇటు మహారాష్ట్ర పోతే మహారాష్ట్ర ఏది మరాఠీ మిక్స్ అవుతుంది, కానీ భాష ఒకటే. ఇలా మా భాషని ఎయిత్ షెడ్యూల్లో చేర్చు. కనీసం కొంకణ్ భాష అని ఒకటి ఉందన్న. కొంకణ్ భాష అనేది ఈ రాష్ట్ర ఈ దేశంలో అరవై వేల జనాభా ఉంది. ఆ భాషని కూడా గుర్తించి కేంద్ర ప్రభుత్వం ఎయిత్ షెడ్యూల్లో చేర్చిర్రు. దానికి ఒక లిపి ఉంది. కానీ దౌర్భాగ్యం ఏంటంటే పదమూడు కోట్ల జా బిడ్డలున్న మా బంజారా బిడ్డలకి పర్టికులర్ ఒకటి గుర్తించట్లేదు అంటారు. దానికోసం వాళ్ళు ఇవాళ నన్ను పిలిచి ఒక్క దానికోసమే, మీరు కేంద్ర ప్రభుత్వంలో ఉన్నారు, నరేంద్ర మోడీ గారి దగ్గర పోతుంటారు వస్తుంటారు, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారే కదా నాకు ఇది సెలక్షన్ చేసింది మోడీ గారు, ఎలక్ట్ చేసింది ముర్ము గారే కాబట్టి ఖచ్చితంగా మీరు వాళ్ళ తరఫున ఉంటారు కాబట్టి మీరు మన జాతి సంస్కృతి మన జాతిని గుర్తించాలని మీరు చెప్పాలని మాకు ఒక రిప్రజెంటేటివ్ చేయడం జరిగింది. ఇలా మీటింగ్ చూసుకున్న తర్వాత డైరెక్ట్ ఈడికి వస్తున్నా ఈడికి వస్తున్నా అక్క భాయియో భయ్యో તમે એક જ વાત మా రిక్వెస్ట్ એક વાત కూర్చోండి కత్రి దూర్ జాओ. ఒకప్పుడు మన భాష మాట్లాడడానికి ఇష్టపడిన వాళ్ళు కూడా ఇవాళ మన భాషకు విలువ పెరిగింది. గర్వంగా కేరేచా एक टाइम लमड़ोड़ा करतो हिज्जत लागती बातें करेंगे केले थे, కానీ एक सौ सात आठ साले थी ढीलो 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 लमड़ावड़े लमड़ावड़े भाषा वो तो पूरी बातें करो तो बिया तो कते दी सिगरेट पूछ रहे थे। मैं कहता हूँ రాష్ట్ర రాష్ట్రం పరోజు ఈ దేశంలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాలు తిరుగుతూనే ఉంటాను. నాకు ఇచ్చిన పని అది. దేశంలో ఉన్న అన్ని నాకు ట్రైబల్ కమిషన్ అంటే ఎస్టీ కమిషన్ అంటే ఈ దేశంలో ఎస్టీ బిడ్డలు ఎక్కడెక్కడ ఉన్నారో ఏ మారుమూలలో ఉన్నారో వాళ్ళని కలవడం, వాళ్ళతో చేయడం, తిరగడమే నా పని. తిరుగుతూనే ఉన్నా. నిన్న రాత్రి వచ్చిన బెంగళూరు నుండి, అంతకుముందు ఢిల్లీలో ఉన్నా, అంతకుముందు నాగ్పూర్లో ఉన్నా. నా పనులన్నీ వదిలేసిన. నాకు నేను నా కడుపు నా కడుపు నింపుకునే ఒక పని వదిలేసిన. ఇప్పుడు ఇంకో కొంత ఇగో ఇంటర్నెట్ వాడుతూనే ఇగో నేను నా మారుమూల మేకలు గొడ్లు కాసిన నేను కరోడ్పతిని కాదు. సరే ఇవాళ ఏదైనా ఉన్నా ఉండొచ్చు, నేను ఇవాళ ఏదైనా ఉండేదో కష్టపడ్డా సంపాదించిన నలుగురికి ఉపాధి ఇస్తున్నా. నన్ను కూడా మోడీ గారు మణిపాల్ కూడా పట్టుకుపోయినా మానుకోటలో మహబా ఈ చరిత్రలో మానుకోటకి ఇంతవరకు ప్రధాని డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్రలో ఒక ప్రధానిని తీసుకోపోయే దాఖలు లేవు. అయినా మోడీ గారు నా కోసం వచ్చింది. అయినా కొన్ని లోపాల వల్ల ఓడిపోయాను. రాబోయే కాలంలో బీజేపీ కూడా అధికారంలో వస్తుంది కోరుకోవాలి. అయితే ఒక బాధాకరమైన విషయం, గెలుపు ఓటమి నేను అయితేనే ఉంటది. ఒక నాయకుడు పోయినాక ఇంకో నాయకుడు ఆగేదే ఉండదు. ఇవాళ మీరన్నా నాగేశ్వర్ అయినా ఉండొచ్చు, మా రాములైనా ఉండొచ్చు, నేనే ఉంటానన్నా, నేను వస్తుంటా పోతుంటా. కానీ మీకు ఎప్పుడు ఎల్లవెల్లలా మీ దీవెనలు, మా అన్నల దీవెనలు మీకు కావాలి, మీ దీవెనలు మా వాళ్ళకి కావాలి. ఎప్పుడు లోకల్ ఫర్ వోకల్. మీ ఎప్పుడు జీవితంలో మీకు ఆ గుర్తింపు ఉంటుంది. మాకే ఉండి మాట ఉన్నప్పుడు సాయం చేయగలుగుతాం, మాట్లాడగలుగుతాం. నేను ఇక్కడే నేను ఇగో ఇక్కడనే విల్లాలు చూడు, ఆ విల్లాలు నేనే కట్టిస్తున్నా పక్కనే.
హలో. హలో.
నేను ఇటే వద్దా అనుకున్నా, నా కొడుకు అంటున్నారు ఇప్పుడు నేను ఇటు వచ్చేద్దామని ట్రాన్స్ఫర్ చేద్దాము నా ఊరికి పోవడానికి.
ఆరో ఆరో చిన్న ప్రోగ్రామ్ చేస్తాను. దగ్గరే.
నేను ఎప్పుడైనా ఈ